ఆర్యవైశ్యుల కలను సాకారం చేస్తూ వైశ్య కార్పొరేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, దీనివల్ల ఎంతోమంది పేద ఆర్యవైశ్యులకు ఆర్థిక భరోసా లభిస్తుందని తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ పూర్వ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా తెలిపారు. ఐవీఎఫ్ జాతీయ అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తాని కొత్తపేట ఆర్యవైశ్య సంఘం నాయకులు తన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి బొకేను అందజేశారు. అనంతరం ఉప్పల శ్రీనివాస్ గుప్తా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వైశ్య కార్పొరేషన్ గురించి గత బీఆర్ఎస్ ప్రభుత్వంతో ఎన్నోసార్లు ప్రస్తావించామని, కానీ ఎవరు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పేద ఆర్యవైశ్యులకు మేలు చేసే విధంగా వైశ్య కార్పొరేషన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా వైశ్య జాతి ఉంటుందని తెలియజేయడానికి తాను కాంగ్రెస్ పార్టీలో చేరానని తెలిపారు. కొత్తపేట వైశ్య సంఘం నాయకులు మాట్లాడుతూ ఉప్పల శ్రీనివాస్ గుప్తా కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభసూచకమని అన్నారు. పేద ప్రజలకు సేవ చేయడంలో ముందుండే ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా పేద వైశ్యులకు అండగా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీలో చేరడం హర్షించదగ్గ విషయమని అన్నారు.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి పోవడం దేనికంటే, వైశ్యుల కోసం గత 10 సంవత్సరాల నుంచి వైశ్య కార్పొరేషన్ కావాలి, వైశ్యులలో కూడా రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో ఎంతోమంది గరీబోళ్ళు ఉన్నారు, గుమాస్తాగిరి చేసుకుంటా వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఆ వైశ్య కార్పొరేషన్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తూ, గత సంవత్సరంలో మేనిఫెస్టోలో పెట్టిన కేసీఆర్ గారు రెడ్డి కార్పొరేషన్ అని వైశ్య కార్పొరేషన్ పెట్టిన తర్వాత కూడా ఎన్నోసార్లు అడిగినా కానీ అది కార్యరూపం దాల్చలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 3 నెలల టైంలోనే, ప్రమాణ స్వీకారం చేసిన 3 నెలల టైంలోనే ఇలా రెడ్డి కార్పొరేషన్ అని వైశ్య కార్పొరేషన్ అని చెప్పి 17 కార్పొరేషన్లు పెట్టిన రేవంత్ రెడ్డి గారిని చూసి ఆ 6 పథకాలు ఏదైతే ఉన్నాయో 6 గ్యారంటీస్ అని చెప్పి ఆ పథకాల ద్వారా ఒక యువ నాయకుని నాయకత్వంలో పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. గతంలో కూడా నేను యూత్ కాంగ్రెస్ నుంచి మన యూత్ కాంగ్రెస్ నుంచి ఆడ కాలేజీలో ప్రెసిడెంట్గా ఉండి ఎన్ఎస్యుఐ నుంచి కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో 20 ఏళ్ళు పనిచేసి బొత్స సత్యనారాయణ గారు పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను స్టేట్ కార్యదర్శిగా కూడా ఉన్నా.
శుభగడియలు. ఎందుకనగా ప్రత్యేకంగా మన యంగ్ అండ్ డైనమిక్ 6 అడుగుల బుల్లెట్ గారి కాంగ్రెస్ గవర్నమెంట్లో చేరి ఒక పార్టీలో ఉండి తన కోరికలు నెరవేరక, తన ఆశయాలు నెరవేరక, తన ఒక సంఘానికి కానీ ఒక యూత్కి కానివ్వండి ఎంతో సేవ చేయాలని ఆలోచించిండు. అక్కడ ప్రోగ్రెస్ కాక, తన మాట అక్కడ చెల్లకనే, తనకు నచ్చకనో కాంగ్రెస్లో నిన్న చేరడం జరిగింది. ఇది శుభసూచకంగా నేను వైశ్యుల, ప్రత్యేకంగా వైశ్యుల తరఫున తెలపడం జరుగుతుంది. ఈ యంగ్ అండ్ డైనమిక్ లీడరు సిద్దిపేటలో లక్ష్మీదేవిపల్లిలో జన్మించి వాళ్ళ ఊర్లో సొంతం ఇంటిని ఒక లైబ్రరీగా, ఒక దేవాలయాలు, ఒక కమ్యూనిటీ హాళ్ళు కట్టించడం జరిగింది.